పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. తత్సమీపంబున బాలసాల తరుషండ మండపంబున నుండి హిడింబుడనునొక్క రాక్షసుండు వారి దవ్వులంజూచి మైవెంచి రూక్షకేశంబులు విద్రిచి ఆవులించి నీల్గి నీరస వన్య మృగ మాంస ఖాదన జాత నిర్వేదన పరుండనై పెద్ద కాలంబునకు మానవ మాంసం బాస్వాదింపంగంటినని తన చెలియలి హిడింబ అను దానిని పిలిచి ఇట్లనియే. అడవి మధ్యలో పాండవులుండే ప్రదేశానికి దగ్గరగా లేత మద్ది చెట్ల నడుమ హిడింబుడనే రాక్షసుడొకడు వారిని చూసి శరీరం పెంచి తన కరకు వెంట్రుకలు విదిలించి ఆవులించి నీల్గి రుచిలేని అడవి జంతువుల మాంసం తిని తిని రోత పుట్టిన తనకు చాలా కాలం తర్వాత మానవ మాంసం రుచి చూసే అవకాశం కలిగిందని చెల్లెలు హిడింబను పిలిచి ఇట్లా అన్నాడు. ఇందులకిమ్మెయిన్ మనుజులెన్నడు వత్తురే వత్తురేని ఆనందము పొంది నిర్భయమునన్ శయనింతురే. ఇట్లు వంటయిల్ కుందెలు సొచ్చే వేగచని కోమలి వారల జంపి తెచ్చి నాకొందగ వండి పెట్టుము రసోత్కట మానవ మాంసఖండముల్. ఇక్కడికి ఈ విధంగా మానవులు ఎప్పుడైనా వస్తారా? ఒకవేళ వస్తే సంతోషంగా నిర్భయంగా ఇట్లా నిద్రిస్తారా? కుందేలు వంటింట్లోకి వచ్చింది. వెంటనే వెళ్ళి వారిని చంపి మిక్కిలి రుచిగల మానవ మాంస ఖండాలు చక్కగా నాకు వండిపెట్టుమని హిడింబుడు చెల్లెలితో చెప్పాడు. అని పంచినన్ అదియును అతి త్వరితగతింజని ముందర వారల డాయ శంకించి ఒక్క వృక్షంబు మరువునన్ కొండొక ప్రొద్దుండి వనజాతాయత నేత్రుం ఉన్నత బృహద్వక్షస్థలున్ సింహ సింహనను పాండవ సింహమున్ హృదయ జన్మాకారున్ ఉద్యన్ మహాశనికల్ప స్థిరబాహు చూచుచు మనోజాతాగ్ని సంజాత వేదనయై రాక్షసి కామరూపధర మర్త్యస్త్రీ స్వరూపంబుతోన్ వితత బహురత్న రుచి శోభిత భూషణములు వెలుంగ బెడగగు నవ పుష్పిత జంగమలతక్రియన్ ఉన్నత కుచ సనుదెంచి పవననందనుడాయన్. హిడింబుడు ఆజ్ఞాపించగా హిడింబ మిక్కిలి త్వరగా వెళ్ళి ముందుగా వారిని సమీపించడానికి జంకి ఒక చెట్టు చాటున కొంతసేపు ఉండి పద్మాల వలె విశాలమైన నేత్రాలు, ఎత్తైన విశాలమైన వక్షస్థలం, సింహం వంటి సన్నని నడుముతో కూడిన చక్కని శరీరం, మన్మధుని వంటి అందం, వజ్రాయుధం వంటి దృఢమైన బాహువులు గల భీమసేనుడిని హిడింబ చూసి మోహించి కామరూపం ధరించి మానవ కాంత రూపముతో హిడింబ బహురత్న కాంతులతో శోభిల్లే సొమ్ములు ధరించి కొత్తగా పుష్పించిన నడతీవ వలె భీమసేనుని దగ్గరకు వచ్చింది. రమణి నిజ భ్రాతృనియోగముదలపకయపుడు భీముగదిసే పతి స్నేహమ కామినులకు బలవంతము పెరనెయ్యములు వేయు తత్సదృశములే పెరనెయ్యములు వేయు తత్సదృశములే. ఇట్లు మన్మథ వ్యధా శిథిలిత మాన మానసయై తన యొద్దకు వచ్చు దానిన్ పవమాన సూనుండవమాన పూర్వకంబున నీ వెందులదానవు ఇంత ప్రొద్దిందుల కేల వచ్చి తెటవోయదు ఎడగలిగి పొమ్మనిన విని హిడింబ ఇట్లనియే. హిడింబ తన అన్న ఆజ్ఞను మరచి భీముడిని కూడుకున్నది. కాంతలకు భర్త మీద స్నేహమే బలమైనది. తక్కిన స్నేహాలు వెయ్యి అయినా దానితో సమానాలు కావు. జననుత ఏను హిడింబుండను రక్కసు చెలియలన్ ప్రియంబున నిను జూచిన ఎప్పటగోలెను కడు మనోభవ నిపీడ్యమాన మానసనైతిన్. మన్మథ బాధ చేత అభిమానాన్ని కోల్పోయి తన దగ్గరకు వచ్చే హిడింబను చూసి భీముడు అవమానపూర్వకంగా, నీవు ఎక్కడి దానవు? ఇంత రాత్రి వేళ ఇక్కడికెందుకు వచ్చావు? దూరంగా తొలగిపో అని అనగా హిడింబ అతనితో ఇట్లా అన్నది. జనుల చేత కొనియాడబడేవాడా, నేను హిడింబుడనే రాక్షసుడి చెల్లెలిని. నిన్ను చూసింది మొదలు మన్మథ బాధకు గురి అయినాను. నాకు పతివైన నిన్ను చేకొని మా అన్న ఎగ్గు సేయక కాచున్ నాకు మరి నీవ పతివి గుణాకర ఈ జన్మమున మహాస్నేహమునన్ నీవు నాకు భర్తవైతే మా అన్న నిన్ను తన వాడిగా స్వీకరిస్తాడు, కీడు చేయకుండా నిన్ను కాపాడుతాడు. అమిత ప్రేమ చేత ఈ జన్మలో నువ్వే నాకు భర్తవు.
ఉరడు సురేంద్రునైన బలియుండు హిడింబుడు వాని పారికిన్ వెరవని వారలుంగలరే వీరలు ముందరెరుంగరకటా ఎరిగిరయేని ఇట్లు తమ ఇండుల నుండిన ఎట్లు మెచ్చకే మరి శయనింతురే కడు ప్రమాదము సేసిరి బుద్ధిహీనులై కడు ప్రమాదము సేసిరి బుద్ధిహీనులై.
హిడింబుడు బలవంతుడు, దేవేంద్రుడిని కూడా లెక్కపెట్టడు. అతని దెబ్బకు భయపడని వారు లేరు. అయ్యో, వీరికి ముందుగా తెలియదు. తెలిసి ఉంటే ఈ విధంగా తమ ఇండ్లలో ఉన్నట్లు ఇతడిని లెక్క చేయకుండా ఇట్లా పడుకుంటారా? బుద్ధిహీనులై పెద్ద పొరపాటు చేశారు.
ఇది హిడింబు వనంబు, దీనింజొచ్చి వెలువడుట జము కుత్తుకజొచ్చి వెలువడునట్ల ఆతండింతకు వచ్చు. వీరితోడిదేమి? నీవు నాకు పతివై ప్రాణంబు రక్షించుకొని నా వలనన్ ఇష్టోపభోగంబులందు. ఏనును కామచారిణిని, నీకిష్టంబైన చోటికి నిన్ను దోడుకొని పోవనేర్తున్ అనిన దానికి భీముండిట్లనియే.
ఇది హిడింబాసురుడి అడవి. దీంట్లో ప్రవేశించి బయటికి పోవడం యముడి కుత్తుకలో ప్రవేశించి బయటపడడమే. ఇప్పుడే హిడింబుడు రాబోతున్నాడు. తక్కిన వారి సంగతి మనకెందుకు? నీవు నాకు భర్తవై ప్రాణాలు రక్షించుకొని నా వలన కోరిన సుఖాలు అనుభవించుము. నేను కోరిన చోటికి పోగలదాన్ని, నీకిష్టమైన చోటికి నిన్ను తీసుకుని పోతాను అని అనగా హిడింబతో భీముడు ఇలా అన్నాడు.
వినుబేలా, ఎట్టి కష్టుడు తన పురుష గుణంబు సెడగా తల్లిని తోబుట్టిన వారి విడిచి రాగంబున చపల స్త్రీ సుఖంబు బొందునే చెప్పుమా.
అమాయకురాలా, ఎంతటి నీచుడైనా తన పురుష లక్షణం పోగొట్టుకుని తల్లిని తోబుట్టువులను వదలి మోహంలో పడి చంచలమైన స్త్రీ సుఖాన్ని పొందుతాడా చెప్పు.
అనిన విని హిడింబ వీరినందర రక్షించుట నీకు ప్రియంబేని అప్పురుషాదుండు రాకుండా ముంద వీరినెత్తికొని పోయేద వీరల ప్రబోధింపుమనిన భీముండిట్లనియే.
వీరినెత్తుకొని పోయేదనని అన్నాడు భీముడు. అది విని హిడింబ భీమునితో, వీరందరినీ రక్షించడం నీకిష్టమైతే నరమాంస భక్షకుడైన ఆ రాక్షసుడు రాకముందే వీరిని మేల్కొల్పుము అనగా భీముడు ఇలా అన్నాడు.
అధిక వీరుండు రక్కసుడరుగుదెంచునని మనంబున భయమంది వనజనేత్ర వీరి సుఖసుప్తులై ఉన్నవారి నిద్ర సెడగ బోధింపనోప నా కడిమి వినుము.
క్రచ్చరనొక్క రక్కసుడకాడు సురాసురులెల్లనొక్కటై వచ్చిన నీవ చూడగన్ అవార్య బలోన్నతి చేసి వారలన్ వ్రచ్చి వధింతుగాక ఇటు వచ్చి శ్రమం పడియున్నన్ ఇచ్చటన్ మెచ్చగు వీరిదైన సుఖనిద్రకు భంగము సేయనేర్తునే.
పద్మాల వంటి కన్నులు గలదానా, మేటి వీరుడైన ఒక రాక్షసుడు వస్తున్నాడని సుఖంగా నిద్రిస్తున్న వీరిని నిద్ర చెడిపోయేటట్లు మేల్కొల్పలేను. నా బలాన్ని గూర్చి వినుము. వేగంతో ఒక్క రాక్షసుడే కాదు, దేవదానవులంతా ఏకమై వచ్చినా నీవు చూస్తుండగా అపార బలంతో వారిని చీల్చి చంపుతాను. కానీ ఈ విధంగా వచ్చి అలసట చెంది సుఖంగా నిద్రించే వీళ్ళ నిద్రకు భంగం కలిగించగలనా?
పెక్కులు వలుకక ఆ రక్కసు రాబనుపుమని భీమసేనుండు విజృంభించి పలుకుచున్నంతన్ అట హిడింబుండు హిడింబ మసలుటకు మహాక్రోధానల జ్వలిత చిత్తుండై కాలమేఘంబును బోలె విశాలమై నీలమై దేహంబు గ్రాలుచుండా ఘనతటిల్ల తలయట్లెనిమిది దంష్ట్రలు మెరవంగ పండులు గొరికి పెలుచన్ అతిరోష లోహితాయత వృత్త నేత్రముల్ దిరుగంగ బెట్టుచు పరుష కేశజాలంబుగాడ్పునదూలంగా కాలోపమానుడై చనుదెంచి మానుషాదుడనుజూచి కష్టమనుజులగూడినా పనుపు సేయకుండ జనునే నీకు అనుచు ఉదరి పలుక విని హిడింబయు కడు వెరచి భీమసేను మరువు సొచ్చే.
ఎక్కువగా మాట్లాడక ఆ రాక్షసుడిని ఇక్కడికి పంపుమని భీమసేనుడు పెచ్చు పెరిగి పలుకుతుండగా అక్కడ హిడింబుడు హిడింబ ఆలస్యం చేసినందుకు మిక్కిలి కోపించి నల్లని మబ్బు వంటి పెద్ద దేహముతో, మేఘంలోని మెరపు తీగల వంటి ఎనిమిది కోరలతో గట్టిగా పండ్లు కొరికి కోపంతో ఎర్రబడి నిడుపులై గుండ్రవైన కండ్లు తిప్పుతూ బిరుసు వెంట్రుకలు గాలికి కదులుతూ ఉండగా యముడి వంటి రాక్షసుడు హిడింబుడు వచ్చి చెల్లెలిని చూసి, నీవు నీచులైన మానవులతో కలిసి నా ఆజ్ఞ త్రోసిపుచ్చటం తగునా అని గద్దించి పలుకగా హిడింబ మిక్కిలి భయపడి భీముడి చాటుకు వెళ్ళింది.